మనకి 4వ తారీఖున కౌంటింగ్ ఉన్న దృష్ట్యా మనం ఎక్కడైతే సరే కౌంటింగ్ సెంటర్ ఉందో అక్కడ మనం విధిగా 3 టైర్ సెక్యూరిటీ సిస్టమ్ అనేది పెట్టుకోవడం జరిగింది. సో లోపల CAPF, central armed police forces, తర్వాత ఏపీఎస్పీ, తర్వాత సివిల్ కాంపోనెంట్, ఇది కంటిన్యూ అవుతుంది ప్రజెంట్. సో దీనికి అదనంగా ఫోర్త్ మోర్ లేయర్ సెక్యూరిటీ ఒకటి అదనంగా వస్తుంది. ఎందుకంటే ఆ రోజు చాలా ఎక్కువ మంది కౌంటింగ్ ఏజెంట్స్ కానీ, కౌంటింగ్ సంబంధించిన స్టాఫ్ కానీ, మీడియా వాళ్ళు కానీ, సపోర్టింగ్ స్టాఫ్ కానీ వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళడానికి దృష్ట్యా మనము traffic diversions, cut offs, next security personnel deploy చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనము చిత్తూరు నుంచి వెళ్ళేటప్పుడు ఫస్ట్ది మురకంబట్టు జంక్షన్, ఇక్కడ ఒక కట్ ఆఫ్ ఉంటుంది. ఇక్కడ ఎవరైతే సరే మనం కౌంటింగ్కి వెళ్ళాలో వాళ్ళని మాత్రమే ఫర్దర్గా అలో చేస్తారు. లేదా పెనుమూరు అటువైపు విలేజెస్ ఉన్నాయి, వాళ్ళని మాత్రం మనం అలో చేయడం జరుగుతుంది. రిమైనింగ్ బస్సులు కానీ, లారీలు కానీ, హెవీ వెహికల్స్ లేదా తిరుపతి, కడప, హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్ కన్నిటికి కూడా డైవర్షన్ ప్లాన్ మేము క్లియర్గా రాసాం. దానికి సంబంధించిన ప్రెస్ నోట్ అండ్ ఒక వీడియో కూడా క్లియర్గా డిజైన్ చేయడం జరిగింది. దాన్ని కూడా మీడియా వాళ్ళ ద్వారా అందరికీ ప్రచారం చేస్తారని కోరుకుంటున్నాను. సో ఆ ప్రెస్ నోట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత పెనుమూరు వెళ్ళడానికి ఒక రోడ్డు ఏదైతే క్రాస్ ఉందో అక్కడ ఫర్దర్ కట్ ఆఫ్ ఉంది. సో అక్కడి నుంచి కౌంటింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సపరేట్ పార్కింగ్ ప్లేసెస్ పెట్టుకోవడం జరిగింది. సో ఏ పార్టీ పరంగా డివైడ్ చేసేసి పెట్టుకోవడం జరిగింది. సో ఫర్దర్గా media and counting staff, observers, HODs వీళ్ళు మాత్రమే ఫర్దర్గా ముందరకు వెళ్ళేసి స్ట్రాంగ్ ఏదైతే కౌంటింగ్ సెంటర్ ఉందో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. సో వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అంటే మీరు వాళ్ళ దగ్గర any ID card and form 18 ఇవి ఉన్న వాళ్ళు ఎనీ వెహికల్లో వాళ్ళని అలో చేస్తాం. బట్ ఎవరైనా కౌంటింగ్ ఏజెంట్ కనుక వస్తున్నట్లయితే అతను మాత్రమే రావాలి, డ్రైవర్ అంతే తప్పితే మిగతా సపోర్టింగ్ స్టాఫ్ని ఎవరిని తీసుకొని రావడానికి మనము ఒప్పుకోవడం జరగదు. అలానే ఎవరైనా సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేసినట్లయితే వాళ్ళ పిఎస్ఓస్ నెక్స్ట్ వాళ్ళకి మేము ఎస్కార్ట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కంటెస్టెంట్ క్యాండిడేట్స్కి వాళ్ళ సెక్యూరిటీ పరంగా. సో వాళ్ళని మాత్రమే మేము ఫర్దర్గా అలో చేస్తాం. సో ఈ పిఎస్ఓస్ వీళ్ళు కూడా ఫస్ట్ లేయర్ ఆఫ్ సెక్యూరిటీ దాటుకొని కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వస్తారు. అండ్ కౌంటింగ్ ఏజెంట్స్ వీళ్ళని కూడా కంప్లీట్గా మేము 9 హెచ్హెచ్ఎండిస్ పెట్టుకోవడం జరిగింది. సో డిఎఫ్ఎండిస్ కూడా పెట్టుకోవడం జరిగింది. వీటి దాటి మాత్రమే కంప్లీట్ ఫ్రిస్కింగ్ చేసి ఎవరినైనా సరే కంప్లీట్గా ఫ్రిస్కింగ్ చేసి ఎవరికైతే మొబైల్స్ అలౌడ్, ఎవరికైతే మొబైల్స్ not allowed, so వీళ్ళని చూసుకొని మేము మెయిన్ గేట్ దగ్గర నుంచి లోపలికి పంపించడం జరుగుతుంది. సో దీనికి మేము ఆల్రెడీ కూడా ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళకి పార్టీస్ తరఫున అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది క్లియర్గా. అండ్ స్మార్ట్ వాచెస్ కానీ, పెన్స్ కానీ, నెక్స్ట్ అదర్ ఎక్విప్మెంట్ కానీ ఏమీ తీసుకొని రాకూడదు అని కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అది మీ ద్వారా కూడా అందరికీ తెలియజేయాలనుకుంటున్నాము. నెక్స్ట్ కౌంటింగ్ ఏజెంట్ దగ్గరే కాకుండా సెక్యూరిటీ పరంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడైతే సరే సెన్సిటివిటీ ఉందో సెన్సిటివిటీని మేము కొన్ని రోజులుగా అనాలిసిస్ చేయడం జరుగుతుంది. గత ఎన్నికల్లో 2014, 19, 2021లో, నెక్స్ట్ ఈ ఎన్నికల్లో కూడా polling day, before polling, after polling ఎక్కడెక్కడైతే సరే ఇన్సిడెంట్ జరిగిందో వీటన్నిటిని కూడా అనాలిసిస్ చేసి ఒక 260 విలేజెస్ని మేము ఐడెంటిఫై చేసాం.
సో ఈ విలేజెస్లో కూడా కొన్ని చోట్ల మేము అక్కడ సెన్సిటివిటీ దృష్ట్యా పికెట్స్ పెట్టుకున్నాము. అండ్ కొన్ని చోట్ల రూట్ మొబైల్స్ పెట్టుకోవడం జరిగింది. అంటే ఎనీ ఇన్సిడెంట్ అక్కడ జరుగుతుందంటే వెంటనే మా స్టాఫ్ అక్కడికి రష్ అయ్యి ఆ ఇన్సిడెంట్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. దీనితో పాటు ఎస్ఐస్ అండ్ ఇన్స్పెక్టర్స్తో మేము క్విక్ రెస్పాన్స్ టీమ్స్ పెట్టడం జరిగింది. దీనికి మేము ఏపీఎస్పీ నుంచి, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి అండ్ సిఏపిఎఫ్ నుంచి కూడా వాళ్ళకి సంబంధించిన హాఫ్ సెక్షన్స్ వాడుకొని వీళ్ళంతా కూడా ఆ సీన్కి రష్ అవుతారు. దీనితో పాటు ఎక్కడైనా సరే అన్వాంటెడ్ అసెంబ్లీ, అన్లాఫుల్ అసెంబ్లీ జరుగుతుందని చెప్పినా లేదా ఎక్కడైనా గొడవలు జరుగుతుందన్నా కూడా మేము ఆల్రెడీ మాక్ డ్రిల్స్ చేయడం జరిగింది. పుంగనూరులోను, చిత్తూరు టౌన్లోను, కుప్పంలోను కూడా మేము ఎంత రెడీగా ఉన్నాము అని చెప్పడానికి సో భద్రతా పరంగా మేము మాక్ డ్రిల్స్ చేయడం జరిగింది. ఈ డ్రిల్స్ రియల్ సీన్లో కూడా మేము ఫాలో అవుతాం. దానికోసం మేము మండల్ సంబంధించి మేజిస్ట్రేట్స్ని, ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్స్ని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా వచ్చేసారు. సో వీళ్ళ ద్వారా పర్మిషన్ తీసుకొని ఎక్కడైనా సరే అన్లాఫుల్ అసెంబ్లీస్ ఉన్నాయి, వాళ్ళని డిస్పర్స్ చేయడానికి అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటున్నాము. దానికి తగిన riot gear equipment, next gas parties, so vehicles ఇవన్నీ కూడా మేము పెట్టడం జరిగింది. సో ఎనీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో అందరికీ అప్పీల్ చేసేది ఒకటే, మన చిత్తూరు ప్రజలు కౌంటింగ్ డే రోజు రిజల్ట్ ఎలా ఉన్నా సరే ఎవరిని ప్రొవోకేట్ చేయడం కానీ అన్నెసరీగా అల్లర్లు క్రియేట్ చేయడం కానీ చేస్తే దానికి తగిన ఏవైతే సరే మనం చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకోవడానికి పోలీస్ సిబ్బంది తరపు నుంచి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాము.